నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు విలువైన సమాచారాన్ని తెలుసుకున్న వారు అవుతారు. లేకపోతే సగం సమాచారం తెలిసి మధ్యలో ఇబ్బంది పడతారు. అంతేకాకుండా మీకు నచ్చిన వారికి, మీరు మెచ్చిన వారికి షేర్ చేయండి, వాళ్ళకి లైక్ చేయమని చెప్పండి. మీరు కూడా ఒక లైక్ చేయండి, లేదా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Trump, American president Trump ఈవేళ అంటే ఇరవయో తారీఖున ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన తొలి సంతకం పెట్టారు తొలి సంతకం పెట్టారు. ఇక మీదట నేను ఎటువంటి విభేదాలకు వెళ్ళే గొడవలు పెట్టను, ఎవరితో రాజకీయాలుగా చేయను. నేను యుద్ధం రష్యా పై, ఆ ఇరాన్పై, లేకపోతే ఇంకో దేశంపై ఇంకో దేశంపై ఇజ్రాయెల్పై, ఇజ్రాయెల్కి రష్యా ముందు ఇజ్రాయెల్కి రష్యాకి యుద్ధాన్ని ఆపేస్తాను, శాంతి సందేశాలను ప్రదర్శిస్తాను, ఇటు నుండి అటు, అటు నుండి ఇటు, ఎటువంటి నేను శాంతి దూతగా మారిపోయాను, ఇక నుండి నేను శాంతి దూతని అంటున్నారు. ఈవేళ ఉదయాన్న మాకు ఒక మెసేజ్ వచ్చింది, ఒక వాట్సప్ వచ్చింది. ఆ వాట్సప్ దయచేసి అన్నిదిగా భావించొద్దు, ఆయన వాళ్ళ స్లాంగ్లోనే మాట్లాడాలి అంటున్నారు, దయచేసి వేరేగా అనుకోవద్దు. ఏటి బాబు ట్రంప్, నువ్వు మరి చర్చి పేరు చెప్పి కాయలు అమ్ముకుంటావా? మరి ఏంటి అది? మరి అక్కడ పుట్టిన వాళ్ళకేమో ఇక్కడ ఇండియా వాళ్ళకి ఇండియా పంపించేస్తావా? మరి అక్కడ పుట్టిన వాళ్ళు మరి అందరు ఏం చేస్తారు? వాళ్ళ పిల్లలనేమో తల్లిళ్ళు అందరినేమో ఇక్కడ నుండి తీసుకొని వెళ్ళి అక్కడ పిల్లలు కనీసి అక్కడ పౌరసత్వం వచ్చేద్దని మే దీనికి వస్తే మేమేమో మీరేమో ఇప్పుడేమో వాళ్ళ పౌరసత్వం లేదు మీకు నడవదు అంటారా? ఏటండి ఇదే? ఏమన్నా మనుషులు చేసే పని అన్నా ఇదంతా? ఏటి ఇది? అది పద్ధతిగా లేదండి. నా మీరు ఒక్క పాలు మీకు వీలైతే మీరు మా శ్రీకాకుళం రండి, మీకు మీకు సరైన మర్యాదలు చేసి మేము చూపిస్తాము. మా మర్యాదలు అంటే ఏటో మేమేటో తెలియజేస్తాము, అంతేగాని మీలాగా మర్యాద తక్కువ పనులు మేము చెయ్యమండి. అయ్యా ట్రంప్ గారు నమస్కారం అండి. బాబు గారు మీరు కూడా నమస్కారం చెప్పండి ట్రంప్ గారికి. అయ్యా ఇది ఎవరిని అవమానించడం కోసం కాదు, ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ ట్రంప్ గారిని వారి స్లాంకులోనే చెప్పమని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేశారు కాబట్టి చెప్పడం జరిగింది. ట్రంప్ గారికి దరిదాపుగా మన ఇండియన్ కరెన్సీలో నాలుగు వన్ నాలుగు లక్షలు అంటే నాలుగు లక్షల కోట్లు ఒక నెల జీతం, మూడు వందల మూడు మూడు పాయింట్ అరవై డాలర్లు ఆయనకి జీతం అంట. దరిదాపుగా ముప్పై లక్షల రూపాయలు ఆయనకి ఎలివెన్సెస్ అంట. ఆయన తిరిగే కారు సపరేటు, ఆయన తిరిగే స్టాఫ్ సపరేటు, ఆయన తిరిగే అన్ని అవకాశాలు ఆయనకి అన్నీ ఉంటే, ఇక్కడ వచ్చేటప్పటికి ఇండియన్స్ వాళ్ళకి కావాలి, ఇండియన్స్ లేకపోతే నిన్న మొన్నటిదాకా ఇండియన్స్కి కావాలి, ఇండియన్స్ లేకపోతే కుదరదు అని చెప్పి చెప్పి చేస్తే, ఈవేళ హెచ్ వన్ బి వీసాలను కూడా సరిదిద్దండి, కంపెనీలు మా మారిపోతాయి, మీ కంపెనీలు ఒక మనుగడ పోతుంది అని చెప్పి వాళ్ళందరినీ సరిచేశామని చెబుతూ, ఇక్కడ మూలిగే నక్క మీద తాటికాయ పడినట్టుగా ఇప్పుడే సర్లే అనుకుంటుంటే సత్రంలో భోజనాలు సాధువులు రికమెండేషన్ అన్నట్టుగా శుభ్రంగా అక్కడ పెరుగుతున్నారు, అక్కడ పెరుగుతారు. ఇంకా వాళ్ళందరికీ ఒక లైఫ్ సెటిల్ అయిపోద్ది. అంటే తల్లిదండ్రులు అమెరికాలో ఉంటే, ఇప్పుడు ఒక ఆయన అమెరికా వ్యక్తి, అమెరికాలో ఉన్న పుట్టిన వ్యక్తి, అమెరికా పౌరసత్వం ఉన్న వ్యక్తి వేరే దేశం అమ్మాయిని చేసుకుంటే పెళ్ళి, ఆ అమ్మాయికి అమెరికా పౌరసత్వం రాదంట. ఎందుకని అంటే ఇప్పుడు మా సహజంగా ఇక్కడ ఇండియాలో ఒక హిందూ ఒక ముస్లిం అమ్మాయిని తెచ్చి పెళ్లి చేసుకున్నాడు అనుకోండి, హిందూ కింద కన్వర్ట్ అయిపోతుందని చెప్పి హిందూ పేరు మార్చుకోవడం, లేకపోతే హిందూ కింద ఇచ్చేసి వాళ్ళని టెంపుల్స్కి అలౌ చేయడం, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి. కానీ అక్కడ అమెరికాలో అలా జరగదంట. మరి ఏమిటో ఆ విలువైన మీ విలువైన అభిప్రాయాలు, ఆ ఆ లేఖలో ఆయన రాసిన విషయాలు ఎంతవరకు కరెక్టో మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చైనా మేక్ ఇన్ ఇండియా అంటే మండిపడుతుంది. యాపిల్ కంపెనీని కూడా ఇండియా వచ్చేయమంట, ఇండియా నుండి బయటకు వచ్చేయమంటుంది. ఎందుకని ఇండియా అంటే అంత పగ? ఇండియాకి ఎవరిని స్టాఫ్ని పంపించదంట, వాళ్ళ జనాన్ని ఎవరు ఇండియాకి పంపించరంట, వచ్చి ఉన్న వాళ్ళని కూడా తీసుకెళ్ళిపోతామంటున్నారు. ఇండియా వెళ్తామంటే వాళ్ళ కంపెనీల వాళ్ళని ఎవరిని రానివ్వట్లేదు. ఇండియాలోకి కొత్త కొత్త కంపెనీలు వస్తున్నాయి, ఆస్ట్రేలియా నుండి అటు నుండి ఇటు నుండి వస్తుంటే ఆ కంపెనీలన్నీ రావటానికి వీల్లేదు, రండి అందరూ మా చైనాలోనే రండి, నీకు పెట్టుబడి పెట్టడానికి నీకు డబ్బులు లేవు, కానీ నువ్వు మేక్ ఇన్ ఇండియా అని చెప్పి పెట్టిన పేరు పెడితే మోడీ మీద కడుపు మంట, లేకపోతే ఇండియా మీద కడుపు మంట ఏంటో తెలియదు. మోడీ గారేమో అటుపక్క ఆయనేమో కంపెనీల నుండి నూట లక్ష డెబ్బై ఐదు వేల మందిని కంపెనీలకి కొత్తగా ఎంప్లాయీస్ స్కాలర్షిప్ ఇవ్వని ఇమానిషిష్ అని చెప్పి ఏదో పెట్టేసి కొత్త పేరు పెట్టేసి జీతాలు ఇచ్చి వాళ్ళు చదువుకుంటున్నప్పుడే వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చేసి వాళ్ళని కొత్తగా ట్రైనింగ్ ఇస్తుంటే వాళ్ళ కంపెనీలకి ఎట్లా కావాలి అట్లా ఆ విధంగా తయారు చేసి పంపించడానికి కంపెనీ నుండి ఇండియా ట్రై తయారు చేస్తుంటే ఈ చైనా ఏమో అడ్డదిడ్డంగా అసలు కొంచెమైనా మానవత్వం ఉన్నట్టుగా చైనా అధ్యక్షుడు మాట్లాడట్లేదు. చైనా నుండి ఇండియా నుండి తయారైన వస్తువులన్నీ కూడా చైనాకి సేల్ చేయరంట, చైనా చైనాలో సేల్ చేయరంట. మరి చైనాలో తయారైన వస్తువులు ఇండియాలో ఎందుకు సేల్ చేయాలి? కాబట్టి ఇండియాలో మరి మోడీ గారు ఎప్పుడు చెప్పలా, అరే చైనా నుండి అన్ని సామాన్లు కొనడం మానేయండి, మీరందరూ కూడా ఇలా చేయండి అలా చేయండి, కరోనాకి ఇలా క్యాండిల్స్ వెలిగించమన్నాడు, లేదా ప్లేట్లు గంటలు కొట్టమన్నాడు, ఇవన్నీ చెప్పాడు. మన్ కీ బాత్ అన్నాడు అని చెప్పాడు. మన్ కీ బాత్లో కూడా ఎక్కడ చెప్పలా చైనా వస్తువులు కొనొద్దు, చైనా అంటే మనకి శత్రు దేశం అది అని చెప్పి ఇదని ఎక్కడ చెప్పలేదు. కానీ చైనా మాత్రం చెప్తుంది అని చెప్పి చెప్తున్నారు, వార్త బయటకు వచ్చింది. మరి ఏంటయ్యా మీరు చైనా వాళ్ళు ఇలాగ అంటున్నారంట అని అడిగితే, చిచ్చి మేము అలాగ అనలేదు, మేము దానికి అసలు మేము అలాంటి మాకు అలాంటి ఉద్దేశాలే లేవు అంటున్నారు. ఉద్దేశాలు లేనప్పుడు ఎంప్లాయీస్ ఎందుకు రానివ్వట్లేదు? ఇవన్నీ యాపిల్ కంపెనీని ఎందుకు తీ ఎందుకు ఇండియా నుండి తీసేయమంటున్నారు, ఇండియా నుండి అటు వచ్చేయమంటున్నారు? ఇవన్నీ కూడా మీరే మీ విలువైన అభిప్రాయాల్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈరోజు ముఖ్య అంశాలు ఏంటంటే, మాస్క్ ధరించకుండా బయటికి రావద్దు, వాతావరణంలో తేమ పెరిగింది, జలుబు దగ్గు జ్వరాలు వస్తున్నాయి, అంతేకాకుండా నీళ్లు కాచుకొని తాగమని WHO చెప్తుంది. ఇది వార్నింగు, గమనిక. ఇక వార్తల్లోకి వెళ్తే, తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో అన్యాయం జరిగింది, కల్తీ జరిగింది, వేల కోట్ల జనం తిరుమల కలియుగ దైవాన్ని నమ్మారు, వాళ్ళందరికీ వా వాళ్ళ నమ్మకాన్ని మోసం చేశారు అనే అనేక రకాలుగా వివాదాలు వచ్చినాయి. అయితే మీరు అనొచ్చు, ఇది ముగిసిపోయిన అధ్యాయం, ఇప్పుడు దాని గురించి ఎందుకు అని. ఒక భక్తుడు జర్మనీ నుండి డెబ్బై లక్షల రూపాయలు విలువైన అధునాతమైన టెక్నాలజీ గల పరికరాల్ని, అంటే టెస్టింగ్ ఎక్విప్మెంట్స్ పంపించారు తిరుపతికి. వాటిని తిరుపతిలో వచ్చే నెల వాటిని ప్రారంభిస్తారు. అంటే ఫిబ్రవరి నెలలో వాటిని ప్రారంభిస్తారు. ఇప్పుడు ఏ ప్రారంభించచ్చుగా, అప్పుడు దాకా వర్జ్యమా వాయిదాలా, ఎక్స్ వై జెడ్ అని మీరు లక్ష తొంభై క్వశ్చన్లు వేయొచ్చు. అయితే వాళ్ళకి అనుభవం కావాలి, దాని మీద ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇప్పటికే టెస్టులు చేస్తున్నారు. చేసిన టెస్టులు సరిగ్గా ఉన్నాయా లేవా అనే దాని మీద తెలుసుకోవడానికి ఎంత శాతం ఉంటే ఏంటి, ఎంత శాతం ఉంటే ఏంటి అనే విషయాల్ని తెలియజేయడం కోసం వాళ్ళకి కొత్త సిబ్బందిని, అధునాతనమైన సిబ్బందిని తెచ్చి వారికి టెస్టింగులకు ప్రత్యేకంగా పాత ల్యాబులను మూసేసి కొత్త ల్యాబ్ని తెస్తున్నారు. ఈ ల్యాబొరేటరీలో ఇక కళ్ళు మూసుకొని ఒళ్ళు మరిచిపోయి తిరుపతి లడ్డూని ప్రసాదం కింద చక్కగా స్వీకరించవచ్చు అని తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీ వాళ్ళు తెలియజేస్తున్నారు. మరి ఎంత స్వామివారి మీద ఎంత భక్తి ఉంటే ఈ కలియుగ దైవం ఆయనకి ఎన్ని రకాలుగా సహాయం చేస్తున్నారో, డెబ్బై లక్షల రూపాయలు విలువైన ఆ యంత్రాల్ని తెప్పించి ఇవ్వడం అనేది గమనార్హం. మిలియన్ డాలర్ల ప్రశ్న ఇది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ వార్తని పది మందికి తెలియజేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇక నుండి స్వచ్ఛమైన తిరుపతి లడ్డూని మీరు ప్రసాదంగా స్వీకరిస్తున్నారని తెలియజేయడం అవుతుంది. Thank you for watching our channel. China మనకు శత్రువా మిత్రుడా అనేది మీరే మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేసి పది మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching our channel, your channel. Thank you.